శ్రీకృష్ణుని గుండె ఎందుకు కాలలేదు? అది ఎక్కడికి వెళ్ళింది? ఈ వీడియోలో అసలు సత్యాన్ని తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగాయి. శరీరం అంతా దహనమైనా గుండె మాత్రం కొట్టుకుంటూనే ఉంది. ఇప్పుడు ఆ గుండె ఎక్కడ ఉంది? ఎలా ఉంది? ఇప్పటివరకు ఎవరైనా చూసారా? ఇందులో నిజమెంత తెలుసుకుందాం. కృష్ణుడు రాజ్యపాలన బాధ్యతలను విరమించుకొని అడవిలో చెట్టు కింద కూర్చొని ఉండగా బోయవాడు వేసిన బాణానికి అవతారం చాలిస్తాడు. కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఆ సమయంలో దేహం మొత్తం దహనం అయిపోయింది. కానీ గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉండిపోయిందంటారు. ఆ గుండెను తీసుకెళ్లి సముద్రంలో కలపగా అటుగా వచ్చిన వేటగాడు దాన్ని తీసుకుంటాడు. అప్పటికే నీలిరంగులో మారిపోయిన ఆ గుండెను తీసుకెళ్లి ఓ దైవ ప్రసాదంగా భావించి ఒక గుహలో ఉంచి నిత్యం పూజ చేస్తాడు. ఆ తర్వాత వేటగాళ్ల వారసుల నుంచి ఆ నీలిరంగు పదార్థాన్ని తీసుకున్న పూరి రాడు Jagannath స్వామి విగ్రహంలో ప్రతిష్ఠిస్తాడు. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి విగ్రహాలను మారుస్తున్నప్పుడు శ్రీకృష్ణుడి గుండెను కూడా మారుస్తారని చెబుతారు. ఆ గుండెను మారుస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఎవరైనా చూసారా అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే పన్నెండేళ్లకు ఒకసారి Jagannath ఉడి విగ్రహం మార్చే సమయంలో పూరి నగరం మొత్తం చీకటిమయంగా మారిపోతుందట. నగరంలో విద్యుత్ ఆపేస్తారు. ఆలయంలో ఎవరికీ ప్రవేశం ఉండదు. దట్టమైన చీకటి ఉన్నప్పటికీ పూజారి కళ్ళకు గంతలు కట్టుకుంటారు. చేతులకు తొడుగులు వేసుకుంటారు. పాత ప పాత విగ్రహం నుంచి ఆ బ్రహ్మ పదార్థం అంటే కృష్ణుడి గుండె తీసి కొత్త విగ్రహంలో ఉంచుతారు. వేల సంవత్సరాలుగా ఓ విగ్రహం నుంచి మరో విగ్రహానికి మారుతున్న ఈ బ్రహ్మ పదార్థాన్ని ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. ఏ పూజారిని అడిగినా వేల సంవత్సరాలు అనుసరిస్తున్న విధానాన్ని తాము కూడా ఫాలో అవుతున్నామంటారు. కానీ అదేంటనేది పూజారి కూడా చెప్పలేదు. కొందరు పూజారులు అయితే ఆ బ్రహ్మ పదార్థాన్ని చేతిలోకి తీసుకున్నప్పుడు అది కుందేలులాగా దూకుతున్నట్టుగా అనిపిస్తుందని, చేతిలో కదులుతూ ఉండే అనుభూతి కలుగుతుందని చెబుతారు. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత ద్వారక
నీట మునిగిందని చెబుతారు. గాంధారి శాపం కారణంగా మహాభారత యుద్ధం తర్వాత ముప్పై ఆరు ఏళ్లకు శ్రీకృష్ణుడు అవతారం చాలించగా గాంధారి శాపంతో పాటు సప్త ఋషుల శాపం మేరకు ముసలం పుట్టి యాదవ వంశం నాశనం అయిపోయింది.
ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన thank you so much.